శివాయ గురవే నమః. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ఉదాన్వహం. శివాయ గురవే నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారా స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం కంచి పరమాచార్య స్వామి వారు చేసిన అద్భుతమైనటువంటి లీలలో ఒక లీల గురించి అయితే ఈ రోజున మనము విందాము. శివాయ గురవే నమః. శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి పరమాచార్య స్వామి వారు వేద స్వరూపులు. వారు వేదాంతసారమైన అద్వైతాన్ని లీలగా ప్రదర్శించిన సంఘటన అయితే ఇదన్నమాట. అది శీతాకాలం, తీవ్రమైన చలి. దానివల్ల పరమాచార్యుల వారి పెదవులు ఎండిపోయాయి. పెద్ద పెద్ద పగుళ్ళు ఏర్పడ్డాయి. శ్రీవారు మాట్లాడితే ఆ పగుళ్ళు వల్ల చాలా బాధ కలిగేది. ఆయన దయామయులు. దర్శనానికి వచ్చిన భక్తులందరితో మాట్లాడి వారిని అనుగ్రహించేవారు. చలికాలంలో పగిలిన పెదవులకు వెన్న రాస్తారు. దానివల్ల ఉపశమనం కలుగుతుంది. పెదవులు కోమలంగా అవుతాయి. స్వామివారు సాంప్రదాయపరులు. బయట అంగళ్ళలో అమ్మే వెన్నను వాడరు. ఒక ముసలావిడ దీన్ని గ్రహించింది. 5 సేర్ల ఆవు పాలు తీసుకుంది. వాటిని మరిగించింది, తోడు పెట్టింది, పెరుగును చేసింది, బాగా చిలికింది, వెన్నను తీసింది. స్వామివారికి సమర్పించి, periyavva, పెదవులు పగిలి ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. నిష్ఠతో మడిగా పాలు కాచి పెరుగు చిలికి ఈ వెన్నను తీశాను. పెదవులకు ఈ వెన్న పూసుకోవలసింది అని ప్రార్థించింది. మహాస్వామివారు ఆ వెన్నను ఒకసారి చూశారు. అదే సమయంలో స్వామివారి దర్శనానికి ఒక బాలుడు ఆతృతగా వచ్చాడు. వెన్న కావాలని తన చిన్ని చేయి చాచాడు. బాలగోపాలుడే అక్కడికి వచ్చి వెన్న కావాలని అడుగుతున్నాడేమో అని స్వామివారు తలిచారు. స్వామివారు కరుణా సముద్రులు. మహాస్వామివారు వెంటనే ఆ వెన్న జాడీని ఆ బాలునికి ఇచ్చేశారు. ఇది చూసిన అక్కడ వారందరూ కాస్త ఖేదపడ్డారు. ఆ పిల్లవానికి నిమ్మ పండంత వెన్నను ఇస్తే సరిపోయేది కదా అనుకున్నారు. వారి ఆలోచనను మహాస్వామి వారు పసిగట్టారు. అక్కడున్న వారితో, ఎందుకు అందరూ అంత చింతిస్తూ ఉన్నారు? ఆ వెన్నను ఆ బాలుడు తింటేనా పెదవులు పగుళ్ళు పోతాయి, తింటే నా పెదవులు పగుళ్ళు పోతాయి, దిగులు పడకండి అన్నారు. ఆ సాయంత్రానికి స్వామివారి పెదవుల పగుళ్ళు నయమయ్యాయి, మునుపటి వలె అయ్యాయి. శరీరం వేరైనా ఆత్మ ఒకటే కదా. అదే కదా అద్వైతం. ఇదే శివోహం. శివత్వం అన్నా ఇదే. సర్వభూతాల్లో పరమాత్మను దర్శించడం అంటే ఇదే. భగవద్ అనుభూతి ఇదే. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ సర్వభూతస్థమానాత్మానం సర్వభూతాని చాత్మని ఈక్షతే యోగయుక్తాత్మ సర్వత్ర సమదర్శనః.
యోగైన వాడు సర్వభూతముల యందు ఆత్మను దర్శిస్తాడు. నానాత్మమందు ఏకత్వమును, ఏకత్వమందు నానాత్మమును దర్శిస్తాడు. ఇదే సమదృష్టి అంటే. ఆత్మదృష్టి అన్నా ఇదే. అన్ని దేహాల్లో ఉన్న ఆత్మ సమమే. దానిని యోగి తన స్వరూపంగా కొలుస్తాడు. ఈ ఆత్మదృష్టి సర్వభూతాల్లో భగవద్భావన. భగవంతుని గురించి తెలుసుకోవడం, నిత్యము ఆత్మానుసంధానంలో ఉండడమే భగవదనుభూతి. ఈ విధంగా కంచి పరమాచార్య స్వామి వారు చేసిన అద్భుతమైన లీలలో ఒక లీల గురించి అయితే మనం విన్నాం కదా. తర్వాత ఇంకో లీల గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. హరహర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. అపార కరుణాసింధం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుని ప్రణమామి ముదాన్వహం.